కానీ సార్ ఓకే అంట.
Okay okay. Navata TV channel ప్రేక్షకులకు స్వాగతం. ఇవాల్టి వార్తా విశేషాల్లో ముఖ్యంగా మరి నిన్నగాక మొన్న వచ్చినటువంటి ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికై నెల రోజుల కిందటే అయ్యి మొన్న స్వీకారం చేసిన తర్వాత భారతీయులకు ఎటువంటి ప్రమాదకరమైనటువంటి అంశాలు ఉన్నాయో అని అనుమానాస్పదంగా ఉన్న విషయాల్ని రుజువు అవుతుంది. ఈ రుజువు చేసే క్రమంలో మరి ముఖ్యంగా దానికంటే ముందుగా ట్రంప్ అధ్యక్షత పదవి మీదకి రాగానే అమెరికా గగనతలంలో ఘోరమైనటువంటి సంఘటన జరిగింది. ఒక విమానంకు సైనికులు వెళ్తూ ఉన్నటువంటి ఒక హెలికాప్టరు ఢీకొనడము, నదిలో పడిపోవడం లాంటి ఘోర ప్రమాదం జరిగింది. దాని ప్రకారంగా 60 మంది ప్రయాణిస్తున్నటువంటి ఆ యొక్క హెలికాప్టర్లో 64 మంది ప్లస్ నలుగురుతో సహా ఆ యొక్క నదిలో పడిపోవడము, ఆ ప్రమాదంలో కేవలము 28, 29 మృతదేహాలు మాత్రమే లభించడం ఇంతవరకు జరిగినటువంటి అంశము. ఇది హ్యూమన్ బీయింగ్గా మనమందరము మరి ఏ దేశస్తులైనా కావచ్చు, వాళ్ళు చనిపోయినటువంటి మృతదేహాలకి మనం చింతించాల్సినటువంటి అంశం అది. అట్లాగే ఆ సమయంలో నదీ జలాలు గడ్డగట్టే స్థితిలో, అంటే ఇప్పుడు శీతాకాలం కదా, అక్కడ చల్లటి చలికి ఆ సమయంలో నదీ జలాలు గడ్డగట్టే స్థితిలో అత్యంత చల్లగా ఉన్నాయి. ఆ విమానంలో 60 మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బందితో కూడినటువంటి హెలికాప్టర్లో ముగ్గురు సైనికులు సహా నలుగురు ఉండగా వారిలో ఏ ఒక్కరూ బతికే అవకాశం లేదు అని ఆ యొక్క అమెరికా బ్యూరో తెలుపుతుంది. అమెరికాలో గత 25 ఏళ్లలో ఎన్నడూ ఇటువంటి విమాన ప్రమాదము జరగలేదు అని మనకు తెలియవస్తుంది. దీనిపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. వనరులన్నీ ఉపయోగించి రాత్రంతా కొనసాగినటువంటి భారీ స్థాయిలో సహాయక చర్యలు ఆ నదిలో చల్లటి కరుడుగట్టినటువంటి గడ్డగట్టినటువంటి ఆ చల్లని నదిలో మరి వెలికితీతగా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఏ ఒక్కరూ ప్రాణాలతో బయట పడలేదని విలేకరులు మాత్రం వెల్లడిస్తూ ఉన్నారు. మృతుల్లో రష్యాతో పాటు ఇతర దేశాల వారు ఉన్నారని తెలుస్తుంది. ప్రమాదానికి కారణము తెలియకపోయినా గతంలో ఒబామా, బైడెన్ ప్రభుత్వాలు విమానయాన రంగాల్లో సమర్థుల్ని తీసుకోలేకపోయారనే ఒక విమర్శ మాత్రం ఈ ట్రంప్ గవర్నమెంట్ నుంచి విమర్శలు వస్తున్నాయి. ఇది ఇలా ఉండగా అమెరికాలో ట్రంప్ అధికారాన్ని చేపట్టిన తర్వాత అదేది
లేదు సార్.
ఫీజులు కట్టేది.
వీసా.
ట్రంప్ అధికారాన్ని చేపట్టిన తర్వాత పరిస్థితి ఇలా ఉంది. అక్కడ చదువుకుంటున్నటువంటి ఎంఎస్ కోసమని పోవడము, అక్కడ ఉండేటువంటి విద్యార్థులు నాన్న డబ్బు పంపండి ప్లీజ్ అనేది మొదలైంది. కాబట్టి అక్కడ క్యాంపస్ దాటి పార్ట్ టైం జాబులు చేయాల్సినటువంటి అవసరం లేదు అని నిబంధనలు పెట్టడము, వారు క్యాంపస్ని దాటిపోవడానికి వీలు లేని పరిస్థితి, క్యాంపస్లోనే ఉంటే పార్ట్ టైం దొరకని పరిస్థితి. ఈ విధంగా మరి అక్కడ ఉండేటువంటి విద్యార్థులకు ఆర్థికపరమైనటువంటి బాధ, ఇబ్బందులు పడుతూ తల్లిదండ్రులకు ఫోన్ కాల్స్ చేసి మరి ఇక్కడి నుంచి తల్లిదండ్రుల మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది ఈ 2 సంవత్సరాల ఎంఎస్ కాలంలో. కాబట్టి ఈ ట్రంప్ నిబంధనల ప్రకారం మరి విద్యార్థులకైతేనేమి అనుకున్న ప్రకారంగా ఉద్యోగస్తులు కూడా చాలామంది తిరుగు ప్రయాణంలో ఉన్నారనేది వార్తలు వింటున్నాము. మరి అమెరికా ప్రభుత్వం మన భారతీయుల ఉద్యోగులనైతేనేమి విద్యార్థులనైతేనేమి ఏ దారికి మళ్లించి తీసుకుపోతుందో, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో వేచి చూడాల్సిందే. ఆ తర్వాత కంచే చేను మేస్తే ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద ఒకసారి చూస్తే, మరి గత 10 ఏళ్ల ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలనలో ఫోన్ ట్యాపింగ్ అయితేనేమి, నేరాలు ఘోరాలు సృష్టించడంలో అయితేనేమి, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి బెదిరించి తన మార్గంలోకి మలుచుకోవడానికి అనేక అధికారులను వినియోగించుకున్నటువంటి గత ప్రభుత్వము మరి న్యాయమూర్తులను కూడా వదిలిపెట్టలేదు అనేది మనకిక్కడ సుస్పష్టంగా తెలుస్తుంది. లేదు శేఖర్, అది
ఫస్ట్
ఇది కాదే.
అయితే 18 మంది హైకోర్టు జడ్జీలపై కూడా ఈ యొక్క ప్రభావం తప్పలేదు అని మరి రేవంత్ ప్రభుత్వం ఆ నిఘా వేసి ఆ ట్యాపింగుల సంబంధించినటువంటి వివరాల్ని బయటికి లాగింది. ఇందులో 18 మంది న్యాయమూర్తులు కూడా ఉన్నారు అని అంటే ఇక ప్రభుత్వం పాలన ఏ దారిలో పోతుంది, నాయకులను నమ్మి ఈ మరి ప్రజా పరిపాలన ఏ విధంగా కొనసాగుతుంది, ప్రజలకు న్యాయం ఏ విధంగా జరుగుతుంది? న్యాయమూర్తులే అంటే కంచే చేను మేస్తే మరి ఇంకా రక్షణ ఎవరికి ఉంటుంది? ఆ విధంగా మరి న్యాయం చెప్పేటువంటి హైకోర్టు మూర్తులే న్యాయమూర్తులు ఈ విధమైనటువంటి ట్యాపింగ్ దురవ్యవస్థలో వాళ్ళ భాగస్వామి కూడా ఉంది అని అంటే మరి ఇంతకంటే ఘోరమైనటువంటి అన్యాయమైనటువంటి పరిపాలన ఇంకొకటి ఉంటుందా? ప్రజలకు రక్షణ ఏది? వేచి చూడాల్సిందే. మరి రేవంత్ ప్రభుత్వం ఏం చేస్తుందో, న్యాయమూర్తులు తప్పిదాలు ఎంతవరకు ఉన్నాయో ఈ నిఘా ఏసీబీ కోర్టు న్యాయమూర్తిపై కూడా ఉందంటున్నారు. ఎఫ్ఎస్ఎల్ నివేదికలో బహిర్గతం చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక అంశాలు వెల్లడి అవుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా గతంలో అరెస్ట్ చేసినటువంటి ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులపై కూడా మరి అనేక రకాల విచారణలు నెలల తరబడి జరుగుతూనే ఉంది. అయితే వీరిరువురికి బెయిల్ మంజూరైనట్టుగా మనకు వార్త తెలియవచ్చింది. ఇంకా ఇకపోతే నమస్తే తెలంగాణ పేపర్లో కాంగ్రెస్ పోల్ సెల్ఫ్ గోల్ అని మరి మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వంతో విసిగిపోయినటువంటి ప్రజలు ఏరి కోరి కాంగ్రెస్ పాలనని తెచ్చుకున్నారు. మరి ఇప్పటి వరకు కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగలేదు అని ప్రతిపక్షాలు ఒక పక్కన, అటు బీఆర్ఎస్ ప్రతిపక్షమైతేనేమి, బీజేపీ ప్రతిపక్షమైతేనేమి వాపోతూ ఉన్నారు. ఇంటర్నల్గా కాంగ్రెస్ నాయకుల అంతర్గతం కూడా కాంగ్రెస్ పరిపాలన అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఏమీ చెయ్యకపోగా కాంగ్రెస్ పోల్ సెల్ఫ్ గోల్, వాళ్ళంతట వాళ్ళే గప్పాలు చెప్పుకుంటున్నారు, చెయ్యనటువంటి వాటిని కూడా చెప్పుకుంటున్నారు అనేటువంటి విషయాలు అనేకము మనం వింటూ ఉన్నాము. మరి ఈ పాలన మాకొద్దు, కేసీఆర్ పాలనే ముద్దు అంటున్నారు మరి ఈ నమస్తే తెలంగాణ పేపర్లో. ఎక్స్ వేదికగా ఓటింగ్, దిమ్మ తిరిగేలా సమాధానం ఇచ్చినటువంటి ప్రజలు, బయటపడిన ప్రభుత్వ వ్యతిరేకత, కామెంట్లలోనూ నిప్పులు, బాట్ ఫేక్ అకౌంట్లను రంగంలోకి దింపిన మారని ఫలితం, అయినా అంతిమ తీర్పులో కేసీఆర్ పాలనకే జైకొట్టిన జనం అంటుంది నమస్తే తెలంగాణ. రేవంత్ రెడ్డి పాలనకు వ్యతిరేకంగా ఓటేసిన 67% మంది, అంటే 33% గత ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నట్టుగా మనకు తెలియవస్తుంది. జాతీయ స్థాయిలో భారీ చర్చ, నష్ట నివారణకు నేతల పాట్లు, సోషల్ మీడియాలో తాము వీక్ అంటూ పీసీసీ చీఫ్ ముక్తాయింపు, ఆర్టీవీ ఇతర ఛానళ్ళ లైవ్ పోలింగ్లోనూ ఇదే తరహాగా తెలియవస్తుంది. ఇకపోతే ఆన్లైన్ ఫోన్లో తేల్చి చెప్పినటువంటి జనం అధికార పార్టీకి మైండ్ బ్లాక్ అయినటువంటి అంశాలు మనం ఇక్కడ హెడ్లైన్స్లో చూసాం. కాబట్టి ఇందులో కూడా అదే డెప్త్కు పోతే అదే ఉంటుంది. కాబట్టి పరిపాలన వ్యవస్థ ఏ విధంగా పోతుందో మరి ఇవాళ వార్తల్లో మనం ఏ కొంతలో కొంత తెలుసుకున్నాం. ప్రజలే పాలకులుగా మారాలి, పాలకుల్ని మార్చాల్సినటువంటి బాధ్యత ప్రజల మీద ఉందని ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడు గుర్తించాలి. అందులో ఇప్పుడు లోకల్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని కూడా ఏ కొంతైనా ప్రజా పరిపాలనకి ఉపయోగపడుతుంది ఎమ్మెల్సీ క్యాండిడేట్లు, ఆ నాయకులు అని ఆశిస్తూ వారికి తగిన న్యాయరీతిన ఓటు వేద్దాము అని ఈ Navata TV తరఫున కోరుకుంటుంది. తదుపరి కార్యక్రమంలో కలుద్దాం. నమస్తే.